నవరాత్రులలో అమ్మవారి ఏడవ రోజు స్వరూపమే మహాచండి. అమ్మవారు శుంభ నిశుంభుల అనే రాక్షసుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చండ ముండాసురులు అనే ఇద్దరు రాక్షసులను అమ్మవారి మీద యుద్ధానికి పంపించారు. అమ్మవారు 18 బాహువులతో సింహ వాహనయ్యుండగా వారిద్దరూ అమ్మతో యుద్ధం చెయ్యాలి అనుకుని ఆమె సౌందర్యాన్ని చూసి, నువ్వు మా నాయకుడైన శుంభుడిని వివాహం చేసుకో అని చెప్పగా, శివుడు కాకుండా ఇంకా వేరే వారిని వివాహం చేసుకో అన్న మాట వినగానే అమ్మ పెద్దగా గర్జించి శంఖాన్ని పూరించి వారిపై యుద్ధాన్ని ప్రకటించారు. అమ్మ ఆగ్రహానికి ముఖం నల్లబడి నుదుటి నుండి ఒక స్త్రీ రూపం ఆవిర్భవించి పులితోలు చీరగా, గజచర్మం పైటగా, మెడలో పుర్రెలమాల ధరించి భయంకరమైన స్వరూపంతో, విశాలమైన నోటితో, పొడవాటి నాలుకతో పర్వతమంత స్వరూపాన్ని ధరించి రాక్షసులందరినీ పీల్చి పిప్పి చేసి ఆ చండముండులను బాణపాశంతో బంధించి ఆ అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్ళి, అమ్మ నువ్వు రణయజ్ఞం చేస్తున్నావు కదా, 2 బలిపశువులను తీసుకొచ్చాను అని చెప్పగా ఆ అమ్మ ఆ చండముండాసురులని ఇద్దరిని నరికివేసింది. ఆ అమ్మే చండీదేవి. ఈ అమ్మవారి మంత్రాలే చండీ సప్తశతిగా పేరొందాయి. వాటితో చేసే హోమమే చండీ హోమం. కేవలం రాక్షసులకు మాత్రమే ఆ తల్లి భయంకరంగా కనిపిస్తుంది, కానీ ఆ తల్లి మనసంతా కారుణ్యమే. శ్రీమాత్రే నమః.